నమస్తే, AR NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాంగ్రెస్ కు ఓటేస్తే ప్రజలు ఆస్తులు, భూములు, బంగారాన్ని ముస్లింలకు పంచేస్తుంది ప్రధాని మోదీ. అనకాపల్లి ఎంపీ అభ్యర్థికి మెగాస్టార్ మద్దతు. సింగవరం, సుందరయ్యపేట గ్రామాల కొణతాల పర్యటన. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కాంగ్రెస్పై తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ప్రజలు ఆస్తులు, భూమి, బంగారాన్ని ముస్లింలకు పంచేస్తుందని వ్యాఖ్యానించారు.
ఆదివారం రాజస్థాన్లోని జాలోర్లో ఆయన ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ, ఇంతకుముందు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దేశ సంపద మొదటి హక్కు ముస్లింలకే అని చెప్పారు. అంటే ఈ సంపద మొత్తాన్ని వారు ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి, చొరబాటుదారులకు పనిచేస్తారు.
हमारी बहनों के पास सोना कितना है उसकी जांच की जाएगी, उसका हिसाब लगाया जाएगा। हमारे आदिवासी परिवारों में चांदी होती है, सिल्वर कितना है उसका हिसाब लगाया जाएगा। सरकारी मुलाजिमों के पास कितना जगह है, क्या है, पैसे कहाँ है, नौकरी कहाँ है, उसकी जांच की जाएगी। इतना ही नहीं, आगे क्या कहा है, ये जो गोल्ड है बहनों का और जो संपत्ति है, ये सबको समान रूप से वितरित कर दी जाएगी। क्या ये आपको मंजूर है? क्या आपकी संपत्ति सरकार को ऐंठने का अधिकार है? क्या आपकी संपत्ति को, आपने मेहनत करके कमाई हुई संपत्ति को सरकार को ऐंठने का अधिकार है क्या? क्या उस संपत्ति को मेरी माताओं बहनों की जिंदगी में सोना वो सिर्फ शो करने के लिए नहीं होता है, उसके स्वाभिमान से जुड़ा हुआ है। उसका मंगलसूत्र वो एक सोने का कीमत का मुद्दा नहीं है, उसके जीवन के सपनों से जुड़ा हुआ है। तुम उसे छीनने की बात कर रहे हो अपने मैनिफेस्टो में। गोल्ड ले लेंगे, सबको वितरित कर देंगे। और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा?
आपको मंजूर है ये?
అనకాపల్లి ఎంపీ అభ్యర్థికి మెగాస్టార్ మద్దతు. దశాబ్ద కాలం తరువాత రాజకీయాల గురించి స్పందించిన పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు స్నేహితుడు సీఎం రమేష్ శిష్యుడు పంచకర్ల రమేష్ గెలుపు కొరకు హైదరాబాద్లో తన నివాసంలో వీడియో ద్వారా అభిప్రాయాన్ని తెలియజేసిన చిరంజీవి.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు, భాజపా నాయకులు కూటమి కలయిక సంతోషం, శుభ పరిణామం. చిరకాల మిత్రుడు అయిన శ్రీ సీఎం రమేష్ అనకాపల్లిలో గెలిపించాలని అంటూ అన్నయ్య అభ్యర్థన. నా ఆశీస్సులతో రాజకీయాల్లో అరంగేట్రం చేసిన పంచకర్లను సైతం గెలిపించుకోవాలి అని, నాకు కావాల్సిన ఇద్దరు రమేష్లు మన అనకాపల్లి పార్లమెంటును ఒకరు ఎంపీ, మరొకరు ఎమ్మెల్యేగా పోటీ చేయడం మరింత ఆనందం కలిగిస్తుందని అన్నారు. సమర్థవంతమైన నాయకులు పోటీ చేయడం శుభ పరిణామం, విజయావకాశాలు సుస్పష్టం. సీఎం రమేష్ పలుకుబడి గురించి నాకు బాగా తెలుసు. కేంద్రంలో సీఎం రమేష్కు ఉన్న పరిచయాలు, సత్సంబంధాల వల్ల మన అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయని అన్నారు. అనకాపల్లి పార్లమెంటులో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్న కూటమి అభ్యర్థులందరికీ ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. నిరంతరం అభివృద్ధి చేసే తపన ఉన్న సమర్థవంతమైన నాయకులను మాత్రమే ప్రజలు ఎన్నుకుంటారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలనేదే నాకు చాలా పెద్ద కోరిక. అభివృద్ధి చేసే నాయకుల పక్షాన మాత్రమే ప్రజలు ఎల్లప్పుడూ ఉంటారు. అటువంటి వారి గెలుపు కొరకై అందరూ ముక్త కంఠంతో నడుం బిగించాల్సిన సమయం ఆసన్నమైందంటూ పిలుపునిచ్చారు. తప్పకుండా శ్రీ సీఎం రమేష్ గెలుస్తారని, ప్రజలు గెలిపించుకుంటారని తమ బలమైన విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
స్టార్ట్ అయినా రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం. ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ రోజున నేను ఇట్లాగా మాట్లాడడానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు, చిరకాల మిత్రుడు సీఎం రమేష్, అట్లాగే పంచగల్ రమేష్ రాజకీయంగా అరంగేట్రం చేసింది నా బ్లెస్సింగ్స్ తోటి. అది తను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఎక్కడున్నా నా దీంట్లోనే ఉంటుంటాడు. అలాంటి పంచగల్ రమేష్ అండ్ సీఎం రమేష్ గారు, వీరు నాకు కావలసిన వాళ్ళు ఇద్దరు కూడాను అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో ఎంపీ క్యాండిడేట్గా, అలాగే పెందుర్తి ఎమ్మెల్యే క్యాండిడేట్గా వీరు నిలబడటం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు చాలా మంచి వాళ్లే కాకుండా సమర్థవంతులు. ఇలాంటి వాళ్ళు అలాంటి కాన్స్టిట్యున్సీకి, దాని అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు ఆ నమ్మకం నాకు చాలా ప్రగాఢంగా ఉంది. ముఖ్యంగా సీఎం రమేష్ గారికి కేంద్రంతో ఉన్నటువంటి సంబంధాలు, అనుబంధం ఇది మరీ మరీ ప్రత్యేకం. నాకు అది ఎప్పటి నుంచో తెలుసు. వారి గురించి నేను వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. అండ్ ముఖ్యంగా ఆ కాన్స్టిట్యున్సీ, అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ఈయన పరిచయాలు, కేంద్రంతో ఈయనకున్న సత్సంబంధాలు ఎంతో ఉపయోగపడతాయి. తద్వారా రమేష్ అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరైతే అభివృద్ధి చేయాలి ఆయా ఎమ్మెల్యే నియోజకవర్గాలు అనుకున్నారో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయంటానికి దాని వెనకాల సీఎం గారి కృషి డెఫినెట్ గా ఉంటుందంటే ఎలాంటి సందేహం లేదు. అండ్ వీరి నాయకత్వంలో మిగతా వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడాను కలిసికట్టుగా అనకాపల్లి అభివృద్ధికి ఎంతగానో దోహదపడతారు అండ్ రిజల్ట్ చూపిస్తారన్న ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరి గురించి ఈరోజు ప్రస్తావిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు వీళ్ళకి ఉంటాయని ప్రగాఢంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. ప్లీజ్ వారిని గెలిపించండి. అనకాపల్లి నియోజకవర్గం యొక్క అభివృద్ధిని మనందరం చూస్తాం. అంతేకాదు, నాది చాలా పెద్ద కోరిక, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలి. దానికి గాను మీరందరూ నడుం బిగించండి. మీరందరూ కూడాను ఇలాంటి వారికి ఓటు వేసి మీరు గెలిపించి అన్ని రకాలుగాను మీ యొక్క ఆశీస్సులు వీళ్ళకు ఉన్నాయి అన్న భావాన్ని మా అందరికీ ఆ నమ్మకాన్ని మాకు కలిగించండి. జై హింద్. ఇందులో మాకు
సిపన్నాయుడుపేట గ్రామంలో మొదలైన సందడి ఆ ఊరి గ్రామ దేవత శ్రీ చెవిటి అమ్మవారి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి.
భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరొందిన శ్రీకాకుళం నగర పరిధిలోని 50వ డివిజన్ పీసనాయుడుపేట గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ చెవిటి అమ్మవారి గ్రామ దేవత మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. 5 సంవత్సరాలకోసారి జరిగే ఈ ఉత్సవాల్లో తొలి రోజు ఆదివారం దుర్గమ్మ పుట్ట వద్ద విశేష పూజలు నిర్వహించి ప్రజలు తమ మొక్కులను చెల్లించుకున్నారు. పసుపు కుంకుమతో పాటు ముర్రాటాలు సమర్పించి కొత్త చీరలను అమ్మవారికి చూపించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ నెల 23వ తేదీన మంగళవారం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, యువత ఆధ్వర్యంలో శ్రీ చెవిటి అమ్మవారి ఉత్సవ వేడుక జరగనుంది. ఆ రోజున సాయంత్రం 3 గంటలకు అమ్మవారి ఆలయానికి గ్రామ మహిళలందరూ ముర్రాటాలతో ఊరేగింపుగా వెళ్లి అసిరి తల్లికి మొక్కులు చెల్లించనున్నారు. అనంతరం గ్రామంలో గల మరో గ్రామ దేవత శ్రీ నీలమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు.
ఉదయం ఉపాసన చెప్పానమ్మా, సాయంకాలం నీకు పండుగ చేస్తున్నాము. ఎంత చక్కగా ఆనందంగా ఈ ఊరిని ఎలా కాపాడుతావో నీకు తెలుసు. అందుచేతన నాకు నా శక్తి మేర నేను దండకం చదువుతుంటాను. ఆలకించి అందరికి కూడా మంచి భవిష్యత్తు ప్రసాదం తల్లి. శరణ్ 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 అమ్మ, చేతులు జోడించాను, మణింకొచ్చాను, మణిం కుమారుణ్ణి ఆలించి ముక్కితే ధూళించున్నావు, ధూళించి ముక్కితే ఆలించున్నావు, చేరి ముక్కాను అమ్మ, చెవులాలకించు. జగడాంబరి లోకమాత వండారసత్వం తల్లి దుర్గమ్మ తల్లి సల్ల కాచి కాపాడమ్మా. శ్రీ సరక్షణ కాత్యాయని గౌరవాన్ని లోకమాత జగన్మాత జయభక్త మందార జయ చతుర్జంజూరి జయకం సామినా శ్రీ జమనేడు తల్లి నేను గొలిచి పూజింతు కనకమ్మ బొమ్మ మమ్మ వ్యాగశల్లికి రక్షించుమా శ్రీ ఆదిశక్తి.
శ్రీ ఆదిశక్తి భవానీ సురాపాని జయించ కళ్యాణ రాక్షస మాని మంసాసిని మాలిని కార్య సందాసిని నిన్ను వర్ణప బ్రహ్మాది మహాసురలోకమందున్న వారిని మహాసురలోకమందున్న వారిని నిన్ను కొలవగా చాలరమ్మా. నేను నేర్చుకున్నంతేను పూని పూదండక దండకం ఒక్కటిని చెప్పను హింసి తప్పులున్న దయం చూసి మన్నింపవమ్మా. హిమ్మైన మానవులు కిడిగిళ్ళ కైమలను ఆశకల్లాట్లను పాటలను తూతూ తూతు సన్నాయిలను ప్రియులు చూపులను ధనం దండపులను నడకలను గోట్లను కాసికా వెళ్ళతో అమ్మాని కాసికా వీళ్లతో భక్తిగా నృత్యములు చేయుచున్నాడు చున్పాడుచున్నాడు చిన్న నన్ను వడప జాతరను గారెలను బూర్లను సార్లను చీరలను కౌజలను దుప్పలను అమ్మాని.
పర్యావరణ పరిరక్షణ మీద అవగాహన కల్పించేందుకు మనం ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకోవటానికి శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ అమీన్ అన్సీరియా అన్నారు.
ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా సోమవారం శ్రీకాకుళం నగరపాలక సంస్థ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ అన్సారియా ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ భూమి అన్ని జీవరాశులకు సొంతమని అన్నారు. భూమి మీద పుట్టిన ఏ జీవం శాశ్వతం కాదని, పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ పర్యావరణ పరిరక్షణకు చాలా తోడ్పడుతుందని పేర్కొన్నారు. నేడు క్లాత్ బ్యాగ్లను అందజేయడం హర్షణీయమని అన్నారు. క్లబ్ చేపట్టే కార్యక్రమాలకు తమ వంతు కూడా సహకారం అందజేస్తామని కమిషనర్ తెలిపారు. క్లబ్ సభ్యులు పొన్నాడ రవికుమార్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజ స్థాపనకు తమ క్లబ్ కృషి చేస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రతినిధులు నటకుల మోహన్, డాక్టర్ బడాన దేవభూషణ్ రావు, టి రామ్ గోపాల్, సిల్లామణి, సభ్యులు దీర్ఘాసి తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం నియోజకవర్గ వైకాపా నేత యాదవ్ సంఘ నాయకులు కలగా శ్రీనివాస్ యాదవ్ సోమవారం తెలుగుదేశం పార్టీలో చేరారు.
కోట బొమ్మాలి కూటమి ఎంపీ అభ్యర్థి కింజారపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్ను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కింజారపు అచ్చెన్నాయుడు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటు భారీగా ఆయన అనుచరులు కూడా టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కలగ శ్రీనివాస్ యాదవ్ చేరికతో నియోజకవర్గంలో టీడీపీ మరింత బలం పుంజుకుందని అన్నారు. ఆయన పార్టీలోకి రావడం శుభ పరిణామమని చాలా ఆనందంగా ఉందని అన్నారు. వైకాపాలో సరైన గుర్తింపు, గౌరవం లేక నాయకులు, కార్యకర్తలు ఏ పార్టీలో ఇమడలేకపోతున్నారని చెప్పారు. 5 ఏళ్ల పాలనలో ఆశించిన స్థాయిలో అభివృద్ధి లేకపోవడంతో ప్రజల్లో చులకన అయిపోతున్నారని, దీనితో టీడీపీ వైపు అంతా చూస్తున్నారని అన్నారు. వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని గౌరవించడం జరుగుతుందని, సముచిత స్థానం కల్పిస్తామని పేర్కొన్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసేందుకు కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. కలగా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ దార్శనికుడైన చంద్రబాబు నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం సంతోషంగా ఉందని అన్నారు. చంద్రబాబు పరిపాలనా విధానం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల సమర్థత తనను ఈ నిర్ణయం తీసుకునేలా చేశాయని అన్నారు. తనకు, తన అనుచరులకు వైకాపాలో సరైన ఆదరణ కొరవైందని, నేతల తీరు నిరాశను కల్పించాయని పేర్కొన్నారు. తన అనుచరులు ప్రజల ప్రోద్బలం మేరకు ఈరోజు టీడీపీలో చేరామని అన్నారు. ఈ కార్యక్రమంలో గోపాల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెద్దపాడు పంచాయతీ చెట్టువానిపేట గ్రామం నుండి గోవింద్ గారు, అలాగే అప్పారావు గారు, వార్డు నెంబరు జోగులు అందరూ, సూర్యారావు, సోమేశ్వరరావు, కృష్ణయ్య అందరూ పెద్ద అల్లా సూర్యారావు అందరూ సమక్షంలో, సీతయ్య సమక్షంలో పెద్దలు అందరూ కలిపి వచ్చి పెద్ద ఎత్తున దాదాపు 100 కుటుంబాలు వచ్చి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం వారందరికీ కూడా చాలా సాదర స్వాగతం పలుకుతూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుందాం, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని, అలాగే సూపర్ 6 పథకాలు, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ సప్లాన్లకు కూడా ఆకర్షితులై ఈ చంద్రబాబుని గెలిపించుకోవాలి, అలాగే నరేంద్ర మోడీ గారిని మళ్ళీ గెలిపించుకోవాలి అనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గుండు శంకర్ అనే నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడికి మీరందరూ అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని, అలాగే చుట్టుపక్కల విలేజ్లకి అందరికీ చెప్పి మీరు కూడా అందరూ కష్టపడి ఈ రానున్న 20 రోజుల్లో ఎలక్షను అయ్యేంత వరకు మీరు వైసీపీ వాళ్ళు ఎటువంటి ప్రలోభాలకి నమ్మకుండా, లోను కాకుండా మీరు అందరూ కష్టపడి మళ్ళీ మన భవిష్యత్తు కోసం చంద్రన్నకి ముఖ్యమంత్రిగా చేసుకునే దిశగా మీరు అందరూ పాటుపడాలని మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, చంద్రబాబు రామ్మోహన్ నాయుడు నాయకత్వం.
ఆముదాల వలస కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సనపల అన్నాజీరావు నామినేషన్ను సోమవారం వేశారు.
ఆమదాలవలస పట్టణంలోని వన్ వే కూడలి వద్ద గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సనపల అన్నాజీరావు ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఎంఆర్ఓ ఆఫీస్కి ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఇండియా కూటమి నాయకులు బొడ్డేపల్లి గోవింద్ గోపాల్, లక్కినేని నారాయణరావు, బాస్వర్ షణ్ముఖరావు, బొడ్డేపల్లి మోహన్ రావు, కృష్ణమూర్తి, గోవిందరావు, బొత్స వెంకటరమణ, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, ఇండియా కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉపాధి హామీ పనుల్లో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపి వేతనదారుల ఆర్థిక ఎదుగుదలకు రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కృషి చేయడం జరుగుతుందని మాజీ ఎంపీ గొండు జగన్నాథరావు పేర్కొన్నారు.
బాబు సూపర్ 6 ప్రచారంలో భాగంగా సోమవారం గ్రామీణ మండలం కిష్టప్పపేటలో ఉపాధి హామీ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా హయాంలో ఏ వర్గం సంతోషంగా లేదని అన్నారు. ఉపాధి హామీ పనుల వద్ద సౌకర్యాల కల్పనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లిస్తోందని ఆరోపించారు. రానున్న రోజుల్లో చంద్రబాబు పాలనతో మంచి రోజులు రానున్నాయని తెలిపారు. సూపర్ 6 పథకాలతో ప్రజలకు సంక్షేమం చేకూరుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా కసింకోట మండలంలో సింగవరం, సుందరయ్యపేట గ్రామాల్లో జరిగిన Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme సభ్యులతో జరిగిన సమావేశంలో కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణతో పాటుగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తనయుడు రుత్విక్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ.
మహిళల కోసం అనేక పథకాలు ఉన్నాయని కనుక గాజు గ్లాస్ గుర్తుపై అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సింగవరం గ్రామానికి చెందిన 10 మంది జనసేన కండువా కప్పుకున్నారు. వీరికి రామకృష్ణ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కసింకోట మండలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు ఎందుకంటే ఏమడుతారమ్మా, వీటిలో కూడా పార్టీ విభేదాలు పెట్టి కొంతమందికి ఇచ్చి కొంతమంది ఇవ్వకపోవటం ఇవన్నీ. ఈ మధ్య మేము ఎప్పుడూ గత 35 సంవత్సరాల్లో రాజకీయాలు చూడలేదు. ఈ మధ్య చూసింది ఏంటంటే మేము ప్రతి గ్రామంలో భూ కబ్జాలు, మీకు పట్టాలు ఇస్తామని చెప్పి భూములు తీసుకోవటం, అవి ఇష్టం వచ్చినట్టు చదువు చేయడం, గ్రావెలు అమ్మేసుకోవటం, మీకు పట్టాలు ఇవ్వటం, ఆ పట్టాలు కూడా ఎక్కడో ఇవ్వడం దూరంగా. కొన్ని గ్రామాల్లో అయితే వైజాగ్ నుంచి తీసుకొచ్చి పట్టాలు ఇచ్చారు, ఆ ఊరిలో పట్టాలు ఇవ్వలేదు. ఇటువంటి ఎన్నో జరిగాయి. ఇవి కాకుండా మన గ్రామాలను అభివృద్ధి పరచుకొని మనకి జీవితాల్లో వెలుగు నింపే విధంగా మంచి ప్రభుత్వాలు ఉండాలి. రాజకీయాలంటే ఎన్నికల వరకు ఎవరి సిద్ధాంతం వాళ్ళు చెప్పుకోవాలి. దాని తర్వాత ఎన్నికలు అయ్యాక అందరూ ఒకటే, పేద ప్రజలందరికీ న్యాయం చేయాలి. ఆ పార్టీ ఈ పార్టీ అని కొంతమంది రేషన్ కార్డులు తీసేయడం, ఇల్లు ఇవ్వటం మానేయడం, రెండు పెన్షన్లు ఇవ్వటం మానేయడం, ఇవన్నీ తప్పు. ఇప్పుడు చూసాం, ఆవిడ చూడండి ఎంత వయసు ఉంది, ఆవిడ పెన్షన్ ఇవ్వకపోతే ఎందుకంటే అన్యాయం ఏమైనా ఉందా చెప్పండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. మీరు ఇప్పుడే చెప్పారు గోవింద్ గారు, మీరు మా తరపున మీరు ఎవరు నిరుపేదలైతే వాళ్ళకి డెఫినెట్ గా చెప్పండి పెన్షన్ వస్తుందని. పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. సో పేద ప్రజల కోసం వచ్చే ప్రభుత్వం ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ అందరూ కలిసి కూటమిగా ఏర్పడి ఇటువంటి దుర్మార్గ పరిపాలన కోకటి వేలుతో పెకిలించాలనే ఆలోచనతోనే ముగ్గురు కలిశారు. ఉంది, ఒక రోడ్డు లేదు, ఒక డ్రైనేజ్ లేదు, ఒక మంచినీటి వసతి లేదు, ఏమీ లేవు ఎక్కడ కూడా. ఈ గ్రామంలో నీటి అద్దడి చాలా ఎక్కువగా ఉందని చెప్పారు సూరిబాబు. అదేవిధంగా ఒక ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కి ఒక ఇక్కడ కట్టాలన్నారు చుట్టూ వాళ్ళు. అదేవిధంగా అక్కడ రామాలయం ఆనందపురంలో, ఇటువంటి చిన్న చిన్న కోరికలు.
శ్రీకాకుళం నగరం పిఎన్ కాలనీలో గల శ్రీ సాయి విద్యా మందిర్ పాఠశాల 10వ తరగతి విద్యార్థులు ఫలితాల్లో ప్రభంజనం సృష్టించారు.
ప్రథమ స్థానంలో వీరిషిత 594, ద్వితీయ స్థానంలో ఆర్ పేరిత 585, తృతీయ స్థానంలో కె 577 మార్కులు సాధించగా 98% ఉత్తీర్ణత సాధించి పాఠశాల రికార్డులను తిరగరాశారు. ఇంతటి చక్కటి ఫలితాలు సాధించిన విద్యార్థులకు, గట్టి కృషి చేసిన సిబ్బందికి, యాజమాన్య పటిష్ట ప్రణాళికాబద్ధ నిర్వహణకు, తల్లిదండ్రుల సహకారానికి ఈ ఫలితాల విజయకేతనం ఒక నిదర్శనమని పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ చౌదరి ధనలక్ష్మి కొనియాడారు. అత్యధిక మార్కులు సాధించిన వడ్డీ రుస్తా 594 విద్యార్థి, ఇతర విద్యార్థులకు, సిబ్బందికి, తల్లిదండ్రులకు పేరెంట్స్ కమిటీ సెక్రటరీ పప్పుల ఉపేంద్ర మిఠాయిలు తినిపించి అభినందనలు తెలిపారు. పాఠశాల స్థాపించిన నాటి నుంచి నేటి వరకు 25 సంవత్సరాల ఈ 100% ఉత్తీర్ణతతో పాటు అత్యధిక మార్కులు సాధన అనేది ప్రతి సంవత్సరం పెంచుకుంటూ మా పాఠశాల గత రికార్డులను మేమే బ్రేక్ చేస్తూ, కొత్త రికార్డులు సృష్టిస్తూ, విజయ పరంపర కొనసాగిస్తూ ఇదే రకమైన చరిత్రను నిష్ణాతులైన మా ఉపాధ్యాయ బృందం యొక్క బోధనతో, తల్లిదండ్రుల సహకారంతో ఈ పాఠశాల కొనసాగిస్తూనే ఉంటుందని పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మణ్ రావు తెలిపారు. ఈ సందర్భంగా బాణసంచ కాల్చి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో పాఠశాల head missus Seepana Lakshmi, academic adviser retired head master Paidi Pandurangarao, academic incharge Koteswararao, Silla Tavitirajulu, manager PS Mahalakshmi, ఇతర ఉపాధ్యాయులు, కార్యాలయ సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బి లక్ష్మణరావు, ప్రిన్సిపల్, శ్రీ సాయి విద్యా మందిర్. ఈరోజు ఎస్ఎస్సి 2023-24 ఫలితాలు మా పాఠశాలలో చాలా గణనీయంగా అద్భుతమైనటువంటి ఫలితాలు స్కూల్ విద్యార్థులు సాధించారు. ముఖ్యంగా వడ్డీ రిషిత మన అమ్మాయి ఎల్కేజీ నుంచి 10th class వరకు ఇక్కడే చదివింది. తను 594 మార్కులు తెచ్చుకున్నది. మ్యాథమెటిక్స్లో 100కి 100, అలాగే సోషల్ స్టడీస్లో 100కి 100 వచ్చినాయి. రిమైనింగ్ సబ్జెక్ట్స్లో 99 అట్లా 98 వచ్చినాయి. మంచి రిజల్ట్ ఆ అమ్మాయి తెచ్చిపెట్టింది. అట్లాగే రఘుపాత్రుని ప్రేరిత 585తో స్కూల్ సెకండ్, అలాగే కలమట కపిల్ 577తో స్కూల్ థర్డ్లో ఉన్నారు. మంచి మార్కులు సాధించడానికి మూల కారణం ఏంటంటే సిబ్బంది ముఖ్యంగా ఆకుంఠిత దీక్షతో చాలా చక్కగా వాళ్ళ యొక్క వాళ్ళ నైపుణ్యాలన్నీ కూడా తీసిపెట్టి ఆ రిజల్ట్ మీద ఫోకస్ చేశారు. మేము ఏ రోజు కూడా పిల్లలకి ఇన్ని మార్కులు తెచ్చుకోవాలని టార్గెట్ ఎప్పుడు కూడా నేను ఇయ్యను. యాజ్ ఏ ప్రిన్సిపల్గా నాకున్న 25 సంవత్సరాల అనుభవంలో ఏ రోజు కూడా మార్కులు మేము ఎప్పుడూ టార్గెట్ చేయము. కానీ కంటెంట్ అందివ్వడంలో మాకున్నటువంటి అనుభవం అంతా కూడా తీసి పెడతాం. గత సంవత్సరం కూడా స్కూల్ హైయెస్ట్ 583 మార్కులు వచ్చి ఆల్ ఫస్ట్ క్లాసులతో.
అందరికీ నమస్కారం అని చెప్పు.
అందరికీ నమస్కారం. నా పేరు వి రుషిత. నేను ఎల్కేజీ నుంచి 10th వరకు శ్రీ సాయి విద్యా మందిర్ పిఎన్ కాలనీ 8th లైన్లో చదువుకున్నాను. నాకు ఫైనల్ ఎగ్జామ్స్లో 10th class 594 marks వచ్చాయి. నేను సెల్, టీవీ వీటికి దూరంగా ఉండడం వల్లే ఇది కూడా ఒక కారణం అయ్యింది నా మార్క్స్కి. ఫిఫ్త్ క్లాస్లో మా ఫాదర్ ఒకసారి చెప్పారు ప్రిన్సిపల్ సార్కి, పాప టీవీ చూస్తుంది అని. అప్పుడు సార్ నన్ను పిలిచి, నువ్వు టీవీ చూడడం కాదు, నిన్ను టీవీలో చూడాలి అని చెప్పారు. ఆ మాట ద్వారా నేను చాలా ప్రోత్సాహపడ్డాను. మా పేరెంట్స్ కూడా ఎప్పుడు నీకు ఇన్ని మార్క్స్ రావాలి అని ఏది ఫిక్స్ చేయలేదు, కానీ ఎప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేస్తూనే ఉండాలి అని చెప్పారు. ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలనే తాపత్రయంతో చదివాను. మా ప్రిన్సిపల్ సార్, టీచర్స్, మా పేరెంట్స్, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరి కృషి ఇందులో చాలా ఉంది. టీచర్స్, స్టాఫ్, ప్రిన్సిపల్ సార్ అయితే చాలా హెల్ప్ చేశారు. ప్రతి ఎగ్జామ్లో కూడా ముందుండి వచ్చి విష్ చేశారు. వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు రఘుపాత్రుని ప్రేరిత.
గట్టిగా.
నేను శ్రీ సాయి విద్యా మందిర్ స్కూల్లో ఎల్కేజీ నుంచి 10th class వరకు చదువుకున్నాను. నేను నా స్కూల్లో ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాను. నా ఫస్ట్ గురువు మా డాడీ, మా మమ్మీ అయితే, నా రెండో గురువు మా ప్రిన్సిపల్ సార్. మా ప్రిన్సిపల్ సార్ చెప్పిన గైడెన్స్లో నేను ఫాలో అవ్వడం వల్ల నాకు ఈరోజు స్కూల్ సెకండ్ హైయెస్ట్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
మార్కులు ఎన్ని వచ్చాయి?
మా టీచర్స్ ఇచ్చిన గైడెన్స్ వల్ల, వాళ్ళు చెప్పిన లెసన్స్ వల్ల, నేను అర్థం చేసుకున్న దాన్ని బట్టి నాకు ఈరోజు ఇన్ని మార్క్స్ వచ్చాయంటే దీని అంతటికీ రికార్డ్ మా టీచర్స్కే వెళ్తుంది.
ఎన్ని వచ్చాయి చెప్పు.
అఫ్కోర్స్ నాదంతా ఇదున్న టీచర్స్కి ముందు ప్రయారిటీ. సో నా మార్క్స్ వచ్చేటప్పటికి 585, school second highest. Thank you.
Thank you. Okay.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కాంగ్రెస్కు ఓటేస్తే ప్రజలు ఆస్తులు, భూములు, బంగారాన్ని ముస్లింలకు పంచేస్తుంది ప్రధాని మోదీ. అనకాపల్లి ఎంపీ అభ్యర్థికి మెగాస్టార్ మద్దతు. సింగవరం, సుందరయ్యపేట గ్రామాల కొణతాల పర్యటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.